నమస్కారం, sitinews తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. 3 రాజ్యసభ స్థానాలకి నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థులు. ఏకగ్రీవం కానున్న ముగ్గురు సభ్యులు రాష్ట్ర అభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషిస్తామని వెల్లడి. రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా? పంట నష్టపోయిన రైతులకి పరిహారం ఎప్పుడు ఇస్తారు? ఎమ్మెల్సీ బొత్స సూటి ప్రశ్నలు. అన్నదాతలకు అండగా వైఎస్ఆర్సీపీ ఈ నెల 13న రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, పోస్టర్లని విడుదల చేసిన పార్టీ నేతలు. రాష్ట్రంలో 3 రాజ్యసభ స్థానాలకి కూటమి అభ్యర్థుల నామినేషన్లు దాఖలు చేశారు. టీడీపీ తరపున బీదా మస్తాన్రావు, సానా సతీష్, బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్య నామినేషన్లు వేశారు. కార్యక్రమంలో మంత్రి అచ్చెన్నాయుడు, పలువురు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అభ్యర్థులు మాట్లాడారు. రాష్ట్రాభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తామని చెప్పారు. తమకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రాభివృద్ధికి చంద్రబాబు చేస్తున్న కృషికి తాము కూడా తోడ్పాటునవుతామని చెప్పారు. మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో గత 5 ఏళ్లు దుర్మార్గ పాలన సాగిందని అన్నారు. చంద్రబాబు నాయకత్వంలో ప్రస్తుతం వ్యవస్థలన్నింటినీ గాడిలో పెడుతున్నామని చెప్పారు. అదేవిధంగా రాజ్యసభ ఎన్నికలకి నామినేషన్లు దాఖలు చేసేందుకు మంగళవారమే చివరి రోజు. రాజ్యసభ సభ్యులుగా కృష్ణయ్య, మస్తాన్రావు, సతీష్ ఎన్నిక లాంఛనమే.
ప్రయోజనాల గురించి, ఎందుకంటే మీ అందరికీ తెలుసు, రాష్ట్రాలన్నీ బలంగా ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన తర్వాత చంద్రబాబు నాయకత్వంలో ఒక స్థాయికి తీసుకొచ్చాం. మళ్ళీ దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాలు ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించి వ్యవస్థలన్నీ చిన్నాభిన్నం చేశాడు. ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థని పూర్తిగా నాశనం చేశాడు.
నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పడవలో నడపడానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ మా అందరూ కూడా ఢిల్లీ స్థాయిలో రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయాలన్నింటిని కూడా మేము మా వంతుగా రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి సహకరించడానికి అవకాశం లభించినందుకు సంతోషిస్తూ, మా జాతీయ అధ్యక్షుల వారు ఈరోజు నేను మధ్యలో ఒక 2.5 సంవత్సరం పాటు కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ మారాల్సినటువంటి పరిస్థితి. కానీ నా ఈ తెలుగుదేశం పార్టీ 42 సంవత్సరాల చరిత్రలో 39
సంఘం మీద ఉద్యమాలు చేస్తున్నా. వచ్చి నువ్వు రాజకీయాలకు రా, తెలుగుదేశం పార్టీ నుంచి తెలంగాణ ముఖ్యమంత్రి అని మిమ్మల్ని అనౌన్స్ చేస్తామని తీసుకొచ్చి ఎల్బీ నగర్ నుంచి పోటీ చేయించాడు.
కొంచెం అన్న కొంచెం జరగండి. కొంచెం.
పూర్తి అధికారంలో రాకపోవడం వల్ల చేయలేకపోయాడు. ఆ తర్వాత ఎమ్మెల్యేగా కొనసాగించారు. ఆ తర్వాత వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి రాజ్యసభ ఇచ్చాడు. 2 ఏళ్ళు రాజ్యసభగా పనిచేశాడు. ఆ తర్వాత ఇప్పుడు నేను రాజీనామా చేశాను. రాజీనామా చేయడానికి కూడా కారణాలు చెప్పాలి. రాజీనామా నేను 2 ఏళ్ళు ఉన్నా, అక్కడ ఎక్కువ నాకు పార్లమెంట్లో మాట్లాడడానికి అవకాశాలు రాలేదు. జీరో వాళ్ళు ఇవ్వడం లేదు, క్వశ్చన్ అవర్లు ఇవ్వడం లేదు. బడ్జెట్ దాని మీద మాట్లాడడానికి వచ్చిన ప్రతిసారి బీసీల గురించే మాట్లాడినా. బీసీల సమస్యలు చాలా ఉన్నాయి, ఆ సమస్యల గురించి మాట్లాడాను. ఇంకా అవకాశాలు రావడం లేదు. ఇప్పుడు ఈ వేదిక ద్వారా నేను ఇంకా 4 ఏళ్ళు ఆ పార్లమెంటుకు పోవడం, అటెండ్.
ఏపీలో అసలు ప్రభుత్వం ఉందా? పంట నష్టపోయిన రైతులకి ఎప్పుడు పరిహారం అందిస్తారంటూ వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. కాకినాడలో ఉమ్మడి గోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ సమీక్ష సమావేశం నిర్వహించారు. మాజీ మంత్రులు కురసాల కన్నబాబు, దాడిశెట్టి రాజా, వైఎస్ఆర్సీపీ నేత ముద్రగడ పద్మనాభం, మాజీ ఎంపీలు వంగ గీత, చింత అనురాధ హాజరయ్యారు. ఈ సందర్భంగా బొత్స మాట్లాడారు. విద్యార్థులు, రైతులు విద్యుత్ బిల్లులు పెంపుపై పోరాటం చేయాలని వైఎస్ జగన్ పిలుపునిచ్చారు. ప్రజల తరపున గొంతెత్తాలి, ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలి, ధాన్యానికి మద్దతు ధర ఇచ్చి ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. ఈ నెల 13న రైతు సమస్యలపై కలెక్టర్కి వినతి పత్రాలు ఇస్తామని తెలిపారు. ఈ నెల 27న విద్యుత్ బిల్లుల పెంపుపై ఉద్యమిస్తాం, జనవరిలో ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఉద్యమిస్తామని బొత్స తెలిపారు.
పెడుతుందో దాని మీద నిరసనగా ఓ 3 కార్యక్రమాలు చేద్దామని రైతులకు వచ్చా మరి ఆసరాగా మేము 20,000 రూపాయలు మేము వాళ్ళందరికీ చేతికి ఇస్తామని చెప్పారు. సో పెట్టుబడి సాయం ఇవ్వట్లేదు, దాంతోపాటు గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు, మళ్ళీ పైపెచ్చు ఇన్సూరెన్స్ కూడా వారి మీద భారం తీసుకొస్తున్నారు. ఇది 13వ తారీఖు నాడు కాకినాడ జిల్లాలో, అలాగే అమలాపురం జిల్లాలో, అలాగే రాజమండ్రి జిల్లాలో ఉన్న అందరూ పెద్దలు, కార్యకర్తలు, రైతులు అందరూ కలిసి కలెక్టర్కి వచ్చి వినతిపత్రం ఇవ్వాలని మరి నిర్ణయించాం. ఎన్నికల ముందు వచ్చి కరెంటు ఛార్జీలు మేము పెంచాం, నాణ్యమైన కరెంటు ఇస్తాము, ఒక పైసా భారం పండేయము, ఇంకా అవసరమైతే తగ్గిస్తామని చెప్పి మరి మోసపూరితమైన మాటలు చెప్పారు తెలుగుదేశం పార్టీ పెద్దలు. ఆ తెలుగుదేశం పార్టీతో పాటు కూటమి పెద్దలు అందరూ కూడా. ఇవాళ ట్రూప్ ఛార్జీలని సుమారు 15,800 కోట్ల రూపాయలని మరి వినియోగదారుల మీద ప్రతి ఒక్కరి మీద ఒక యూనిట్కి రూపాయల బదులు చొప్పున వాళ్ళ మీద వచ్చి భారం మోపిన పరిస్థితి. ఏదైతే ఈ 15,800 కోట్ల రూపాయలు ఉందో ఇది ప్రభుత్వమే డిస్కామ్లు చెల్లించాలి, ప్రభుత్వం ఈ భారాన్ని మోయాలి, ఈ తీసుకోవాలి అని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి దీనికి కూడా మరి కలెక్టర్ గారికి రికమెండేషన్ వినియోగదారులు అందరితో కలిసి వెళ్ళి 27వ తారీఖు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక కోట కానీ పూర్తయితే చదువుకున్న విద్యార్థుల తాలూకా ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చేది. వెంటనే రెండో కోట వచ్చిన లోపల ఆ కోట తాలూకా డబ్బులు రిలీజ్ చేసేవారు. కానీ ఇప్పుడు 3 త్రైమాసికాలు అయిపోయాయి, అయినా సరే ఇవ్వట్లేదు. కాబట్టి 3వ తేదీ లోపల ఈ ఫీజు రింబర్స్మెంట్ విద్యార్థులకి చెల్లించాలి, చెల్లించి తీరాలి. లేకపోతే దాని మీద 3వ తారీఖు నాడు మళ్ళీ దాని మీద ఒత్తిడి చేయడానికి మళ్ళీ కలెక్టర్కి వచ్చి దాని మీద వినతిపత్రాలు ఇవ్వాలనేది నిర్ణయించు. ఏదైనా ఒక ఇంట్లో ఒక ఎలక పెడితే ఏం చేస్తాము? ఎలకను వచ్చి బోన్ పెట్టి పట్టుకుంటాం. కానీ ఇల్లు తగలబెట్టింది కదా, ఎవరు తగలబెడతారు? ఆలోచన లేనివాడు, అసమర్థుడు ఆ పని చేస్తాడు. ఆలోచన ఉన్నవాడు, సమర్థత ఉన్నవాడు ఒక బోన్ పెట్టి ఆ ఎలకను పట్టుకుంటాడు. ఇప్పుడు ఇక్కడ ఎలాగుందంటే ఇల్లు తగలబెట్టేసి ఉంటే ఏమవుతుంది ప్రభుత్వం?
అన్నదాతలకు అండగా వైఎస్ఆర్సీపీ నినాదంతో ఈ నెల 13వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత అంబటి రాంబాబు తెలిపారు. ఈ నిరసన కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, ఎమ్మెల్సీలు లీలారెడ్డి, రుహల్లా తదితరులతో కలిసి అంబటి ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా అంబటి మాట్లాడారు. వరి రైతుల్ని ఆదుకోవాలనేది మా నినాదం. రాష్ట్రంలో వరి వేసిన రైతుల పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని చెప్పారు. ఈ ఏడాది అకాల వర్షాలతో రైతులు చాలా నష్టపోయారు. ధాన్యం దిగుబడి తగ్గిపోయింది. రైతులకి కనీస మద్దతు ధర దక్కటం లేదని చెప్పారు.
కార్యక్రమం ఇది. పోస్టులు అందరూ చూడవలసిందిగా కోరుతున్నాను.
13వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాల హెడ్ క్వార్టర్స్ లో అన్నదాతకు అండగా వైఎస్ఆర్సిపి అనే నినాదంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే వరి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేటటువంటి మొదటి కార్యక్రమం. ఎందుకు ఆదుకోవాలి అంటే ఇవాళ రాష్ట్రంలో రైతుల పరిస్థితి, ముఖ్యంగా వరి పంట వేసినటువంటి రైతుల పరిస్థితి అతి దారుణంగా ఉంది.
ఉదయమే నేను మంగళగిరి నియోజకవర్గంలోని కొన్ని ప్రాంతాలు వెళ్ళి, చిర్రావూరు, గుండిమెడ గ్రామాలు వెళ్ళి అక్కడ రాసులుగా పోసినటువంటి ధాన్యాన్ని చూసి అక్కడ రైతులతో మాట్లాడి వారి ఆవేదన తెలుసుకుని ఈరోజు నేను మాట్లాడుతున్నాను. ఈ సంవత్సరం అకాల వర్షాలు అనేక సందర్భాల్లో వచ్చాయి, వాయుగుండాలు వచ్చాయి. అకాల వర్షాల వలన వరి రైతులు చాలా ఇబ్బంది పడటమే కాకుండా పంట దిగుబడి కూడా చాలా విపరీతంగా తగ్గిపోయింది. కొన్ని చోట్లయితే 20, 25, 30 లోపు మాత్రమే ధాన్యం ఉత్పత్తి జరిగింది. ఉత్పత్తి పంట సరిగా లేక రైతులు ఇబ్బంది పడుతున్న ఈ దశలో చివరికి గిట్టుబాటు ధర కూడా రానటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితిని వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం కలగజేసిందని సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. నేను వెళ్ళిన చోట చెప్పారు, 2 రోజుల క్రితమో 3 రోజుల క్రితమో మన జిల్లాకు చెందినటువంటి మంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి గారు రైతుల దగ్గరికి వెళ్ళారని, ఆ రైతులు రాసులు చూసి అడిగితే వారు తమ బాధలు చెప్తే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, మీరు ప్రభుత్వమే కొంటుంది, ప్రతి గింజ కూడా ప్రభుత్వమే కొంటుంది, గిట్టుబాటు ధర ఇచ్చి కొంటుంది, బ్రోకర్లకు మీరు అమ్మవద్దు అని చెప్పటమే కాకుండా జస్ట్ ఫోన్లో హలో అని పెట్టండి, మీ రైతు సమస్య పెట్టండి, నేను తక్షణమే తేల్చేస్తాను, మీకు సహాయంగా ఉంటానని హామీ ఇచ్చిన.
సెంట్రల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ప్రభుత్వ విప్ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు ఆదేశాల మేరకు రాష్ట్ర అభివృద్ధి కోసం గొప్ప డిజిటల్ అస్త్రం మన టీడీపీ యాప్ అభివృద్ధి సంక్షేమ ఫలాలని ప్రజల గడప ముంగిట అందిస్తున్న చంద్రన్న సుపరిపాలన ప్రభుత్వ సమాచారాన్ని సెంట్రల్ నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం చేస్తూ తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో గెలవటానికి కృషి చేసిన సభ్యులకి తెలుగుదేశం పార్టీ టేబుల్ ఫ్లాగ్ ని విజేతలకు అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, సెంట్రల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ నవనీతం సాంబశివరావు, మాజీ ఏఎంసీ డైరెక్టర్ గంటా కృష్ణమోహన్లు పాల్గొని బహుమతులు అందించడం జరిగింది.
తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్క కార్యకర్తని గుర్తించేటువంటి అలవాటు చేసింది ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు. 1982లో స్థాపించినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ దినదిన అభివృద్ధి చెందుతూ ఈ 44 సంవత్సరాలు దాటిన నేటికి కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ ఒక రాజకీయ పార్టీగానే కాకుండా ప్రజలకు సేవ చేయటంలో, ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను పాలదోలటంలో, మంచిని నలుగురికి పెంపొందించడంలో, ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేయటంలో, ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసేటువంటి అలవాటు నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి ముఖ్యమంత్రి, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అలవాటు చేశారు. దాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి యువ నాయకుడు లోకేష్ బాబు 2024 ఎన్నికలకు సంబంధించింది మన టీడీపీ యాప్ పేరుతో ప్రతి ఒక్క అంశాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5.5 కోట్ల మంది ప్రజానికానికి, 4 కోట్ల మంది ఓటర్స్కి చేరువ కావాలని ప్రతిభ కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని దానిలో భాగస్వామ్యం చేసి పెద్ద ఎత్తున ఈ ఎన్నికల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని అంశాలని ప్రజలకు చేరువ చేసేటువంటి విధంగా ముందుకు తీసుకుపోయారు. దానిలో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు, ఈనాటి సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రభుత్వ అయినటువంటి బోండా ఉమేశ్వర గారు సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 21 డివిజన్లో కూడా సెల్ ఫోన్ల ద్వారా పూర్తి స్థాయిలో పరిజ్ఞానం కలిగినటువంటి వ్యక్తులని సోషల్ మీడియాగా ఏర్పాటు చేసి ఐటీడీపీ పేరుతో మన టీడీపీ యాప్లో భాగస్వామ్యం అయ్యి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలను ప్రతిబింబించడమే కాకుండా తెలుగుదేశం పాలనలో ఏ రకంగా ప్రజలకి ప్రజారంజకమైనటువంటి పాలన అందించారో చెప్పడంతో పాటు 2019 నుంచి 24 వరకు అధికార దాహంతో పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైసీపీ అరాచకాల్ని ఎండగట్టేటువంటి విధంగా ముందుకు తీసుకుపోయారు. దానిలో భాగస్వాములైనటువంటి ఈనాడు ఈ వేదిక మీద ఉన్నటువంటి అవార్డు గ్రహీతలు జాతీయ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు లోకేష్ బాబు గారు పంపినటువంటి తెలుగుదేశం సంబంధించినటువంటి ఒక చిహ్నాన్ని వీళ్ళకి ఇచ్చి ఆ చిహ్నం వీరిలో ఉన్నటువంటి ప్రతిభ పాటవాలని వెలికితీయటమే కాకుండా వారిలో దాగున్నటువంటి శక్తి సామర్థ్యాలను కూడా వెలుగు చూపేటువంటి విధంగా ఈనాడు వీళ్ళకి అవార్డులు ఇచ్చారంటే మా సెంట్రల్ నియోజకవర్గం నుంచి బోండా ఉమేశ్వర గారి నాయకత్వంలో ఎన్నిక కాబోయినటువంటి ఈ 9 మంది ప్రతిభ కలిగినటువంటి.
విజయవాడ వన్ టౌన్ లో ఉన్న కాకరపర్తి భావన్నారాయణ కళాశాల నందు కృష్ణ తరంగ్ పేరుతో జరుపుకుంటున్న కృష్ణ విశ్వవిద్యాలయ యువజన ఉత్సవాలను ప్రారంభించడం జరిగిందని Krishna university rector MV Basaveswararao తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ ఉత్సవాలను AP గనుల శాఖ మంత్రి Kollu Ravindra, AP maritime board chairman Damacharla Satya ప్రారంభించారు. ముఖ్య ఉద్దేశం విద్యార్థిని విద్యార్థుల్లో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసి వాళ్లలో ఉన్న కళలు, నాగరికత, సంస్కృతి పట్ల అవగాహన పెంచి రాబోయే తరాలకి కళల్ని అందించాలని కృష్ణ విశ్వవిద్యాలయం ఈ పోటీలని నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు.
కృష్ణా తరంగ్ పేరుతో జరుపుకుంటున్న కృష్ణా విశ్వవిద్యాలయ యువజనోత్సవాలను ఈరోజు కాకరపర్తి భవనారాయణ కళాశాలలో ప్రారంభించడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు హాజరై ప్రారంభోత్సవాన్ని చేశారు. ఆయనతో పాటు మెరిటైమ్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న సత్య దామచర్ల గౌరవ అతిథిగా ఇక్కడికి వచ్చి ఈ వేడుకలను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థిని విద్యార్థుల్లో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలుగుతీసి వాళ్ళల్లో కళలు, సంస్కృతి, నాగరికత పట్ల అవగాహన పెంచి రాబోయే తరాలకి మనకి ఉన్న కళా ప్రభావాన్ని పరివ్యాప్తి చేయాలనే లక్ష్యంతో కృష్ణా విశ్వవిద్యాలయం ఈ పోటీలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు, మన కృష్ణా విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉన్న విద్యార్థిని విద్యార్థులు వాళ్ళు ఒక స్నేహపూర్వక వాతావరణంలో ఈ పోటీల్లో పాల్గొనటం సంతోషించదగ్గ విషయం. ఈ మధ్య కాలంలో చూస్తుంటే మన సంస్కృతికి నాగరికతకి దూరంగా జరుగుతున్నాం. పాశ్చాత్య సంస్కృతి ప్రళయభీకర విలయతాండవం చేస్తూ ఉంటే ప్రభుత్వాలు కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఈ నాగరికత మాటన మన భాషను కూడా పక్కన పెట్టి కొన్ని ప్రభుత్వాలు అయితే భాషకు కూడా దూరంగా జరిగినాయి. మన సంస్కృతికి నాగరికతకి ఆధారం మన భాష. మన భావ వ్యక్తీకరణ ప్రసారాన్ని భాష ద్వారా మనం ఉన్నతంగా చేయగలం కాబట్టి మన భాషను కూడా పరిరక్షించుకోవటం ఈ యువజనోత్సవాల ముఖ్య ఉద్దేశం. తెలుగు భాష, సంస్కృతి, నాగరికత భావితరాలకి మరుగున పడకుండా చేయాలని ఒక స్ఫూర్తిదాయకంగా దిశానిర్దేశం కావాలని కోరుకుంటూ ఈ యువజనోత్సవాలను మేము ప్రారంభించాం. ఇక్కడ గెలుపొందిన విద్యార్థిని విద్యార్థుల్ని సౌత్ ఇండియా లెవెల్లో దక్షిణ భారతదేశ అన్ని విశ్వవిద్యాలయాలతో ఇప్పుడు జరిగేది.
4 రోజుల క్రితం కనిపించకుండా పోయిన పెనుమూడి ప్రియాంక మా పాప కనిపించడం లేదని మేము పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వగా ఇంతవరకు మా పాప ఆచూకీ లభ్యం కాలేదని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. వారు నివసిస్తున్న అదే అపార్ట్మెంట్ లో ఉంటున్న రాహుల్ అనే వివాహితుడు ఫోన్ చేసి మీ అమ్మాయి నా దగ్గరే ఉందని, నా వల్ల మీ పాప ప్రెగ్నెంట్ అయిందని, మేమిద్దరం ఇష్టపడుతున్నామని, పెళ్లి చేసుకుంటామని చెప్పాడని అన్నారు. పిల్ల తల్లిదండ్రులు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. రీకాల్ చేసి మాట్లాడదామని ట్రై చేయగా స్విచ్ ఆఫ్ అని వస్తుందని చెప్పారు. ఎలాగైనా మా పాపని వెతికి పట్టుకోమని పోలీసుల్ని వేడుకుంటున్నట్లు తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు.
మేము ఈ అపార్ట్మెంట్లోకి వచ్చి నెల 15 రోజులు అవుతుంది సార్. మా పాప చదివించుకున్నాం పాలిటెక్నిక్ కాలేజ్. పొద్దున్నే ఉదయం కాలేజీకి నిన్న శనివారం ఉదయం 8ంటికి వెళ్ళిందండి పాప. 8ంటికి వెళ్ళిన పాప 12ంటికి ఆ అబ్బాయి ఫోన్ చేసి నాకు మీ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయాను, నేను ప్రేమించున్నాను, పెళ్లి చేసుకుంటాను అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేశాడండి. ఇంక మా పిల్లల్ని మాకు అప్ చేయకండి, మాకు వద్దు, మీకు ఆల్రెడీ పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇది తప్పు అని చెప్పి అడిగాను సార్. అడిగితే నాదేం కుదరదు, మీ అమ్మాయి విరాళం మీకు అనవసరం, నా వల్ల కడుపు వచ్చింది మీ అమ్మాయికి, నా వల్లే, నేను మీ అమ్మాయిని వదలను, నేను రేపు ప్రేమించుకుంటే మేము కాకపోతే సూసైడ్ చేసుకుని చచ్చిపోతాం, లెటర్ రాసి అన్నామని. నేను మీ అమ్మాయిని చంపేసి నేను చచ్చిపోతాను ఎక్కడ అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు సార్. సాయంత్రం వెళ్ళి కేసు పెట్టామండి. కేసు పెడితే సీఏ గారు పోలీసులను తీసుకుని హైదరాబాద్ పంపించాం. ఇదిగో చూస్తున్నాం, అదే చూస్తున్నాం. ఇప్పటికి 4 రోజులు అయింది. ఇంతవరకు ఏది చెప్పినా ఇదిగో అన్నారు, అదిగో అన్నారు సార్. ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వట్లేదు సార్. అతను సంటి గారింట్లో డ్రైవర్ అండి, బొమ్మలూరు సంటి గారి దగ్గర డ్రైవర్ పని చేస్తారండి. ఇదే ఫ్లోర్ లో 301లో అద్దెకుంటారండి.
మాకు అప్పచెప్పండి సార్. ఎన్ని 4 రోజులు అయింది సార్ పిల్ల ఇప్పుడు వరకు ఎలా ఉందో తెలియదు. ఇప్పుడు వరకు మాట మంచి కూడా లేదు సార్. ఆ అబ్బాయి ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ చేశాడు. ఆ అబ్బాయి చేసి చెప్పబట్టే మాకు తెలిసింది సార్. లేకపోతే ఆ అబ్బాయి తెలియదని మేము ఎందుకంటాం సార్?
ఇప్పుడు అతను మీ అమ్మాయి నా దగ్గరే ఉందని చెప్పాడమ్మా మీకు?
చెప్పాడు సార్, చెప్పాడు, మాట్లాడిచ్చాడు సార్, మాట్లాడిచ్చాడు సార్.
ఆ పిల్లతో మీ పాపతో మాట్లాడించాడా? ఉంది.
తను ఏం చేయమంటారు అమ్మా అని అందంతేనండి.
ఏం చేయమంటావు తప్ప ఇంకో డైలాగ్
ఇంకా అసలు ఏం మాట్లాడతలేదండి అసలు. ఆ పిల్ల రెండే సార్లు నన్ను ఏం చేయమంటావు ఏం చేయమంటావు అని నన్ను ఆపేసిందండి. ఇంకా ఆ పిల్లకి ఇవ్వలేదండి ఫోన్, ఇంకా అసలు ఫోన్ ఇవ్వలేదండి పిల్లకి.
తర్వాత మీరేం మాట్లాడలేదా?
ఇక ఆయనే మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నారు సార్.
ఇదే రాజమండ్రిలో అపార్ట్మెంట్ వాళ్ళు కూడా సార్ గారు వాళ్ళు చెప్పారు సార్.
ఇక
ఆ పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళ అమ్మ నాన్నకి అప్ చెప్పేసి మీ తర్వాత ఉంటే మాట్లాడదామంటే ఇక్కడ నేను సాయిరామ్ హోటల్ దగ్గరికి, స్వీట్ దగ్గరికి రమ్మన్నారు సార్. రమ్మంటే వీళ్ళు వెళ్ళి వెయిట్ చేశారు, 2 గంటలు వెయిట్ చేశారు సార్ పిల్ల కోసం. అక్కడి నుంచి పిల్ల రాదంటే ఫోన్.
మేడమే ఫోన్ చేశారు మాకు నిన్న మధ్యాహ్నం. చేస్తే మేము చెప్పాం ఇలా జరిగింది మేడం, ఇలా జరిగిందని నన్ను. అసలు కన్నెత్తి ఎవరంక కూడా చూడదమ్మా పిల్ల, అసలు అలాంటి పిల్లని అవడం ఏంటి, ఆ అబ్బాయిని పట్టుకోండి, ఆ అబ్బాయి ఏదో చేసింది ఉంటాడని కాలేజీ నుంచి కూడా అంటున్నారు సార్ వాళ్ళు కూడాను. ఇంకేం చేయాలి సార్ అసలు, ఇప్పుడు వరకు ఏమీ లేదు సార్ అసలు. దయచేసి మా పిల్లని మాకు ఇప్పించండి సార్, మా అమ్మాయికి ఏదో ఒక న్యాయం చేయండి సార్, మా పిల్లని మాకు ఇప్పించండి సార్. ఇంత నిందల పాలు చేసి ఇంత చేసి మమ్మల్ని అల్లరి చేసేసారు. పిల్ల ఫోటో కూడా వేసి అదేంటి బ్యాచులర్ అని చెప్పి వేస్తున్నారు సార్. అనుమాన స్థితిలో వేసామని అంటున్నారు.
కృష్ణా జిల్లా Gudivada 2 town CI Nagadurga Prasad media సమావేశంలో మాట్లాడారు. బాలిక తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. తల్లిదండ్రులు అనుమానిస్తున్న వ్యక్తి కాల్ డేటాను పరిశీలిస్తున్నాం. కేసును వేగవంతంగా దర్యాప్తు చేస్తామని పోలీసులు ఈ సందర్భంగా తెలిపారు. మైనర్ బాలిక కాబట్టి కేసును చాలా సీరియస్ గా తీసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. హైదరాబాద్ లో ఉన్నారన్న సమాచారం మేరకు మా స్టేషన్ సిబ్బందిని హైదరాబాద్ కి పంపించినట్లు తెలిపారు. ప్రతి అరగంటకు వారు లొకేషన్ ని కనుక్కుంటున్నట్లు తెలిపారు. అతని ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని, కేసుని త్వరలోనే పరిష్కరిస్తామని అన్నారు.
మన ఇక్కడ అపార్ట్మెంట్ లో ఉంటామండి. మా అపార్ట్మెంట్ లో మా అమ్మాయి ప్రియాంక అమ్మాయి కనిపించట్లేదు అని చెప్పేసి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. దాని మీద కిడ్నాప్ కేసు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దాని మీద వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే సస్పెక్ట్ పర్సన్ చెప్తున్నారో అతని కాల్ డేటా అన్ని కూడా పెట్టడం జరిగింది. దాని మీద ఫస్ట్ చేస్తాము, దాని మీద త్వరగా అతన్ని ట్రేస్ అవుట్ చేస్తాము. అంతేగాని పోలీసు వారు ఏం దాని మీద స్పందించట్లేదని కానీ అలాంటి అపోహలు ఏం లేదు. దాని మీద నిర్లక్ష్య సమాధానం చెప్పడం అన్నది కూడా అవాస్తవం. అది మేము ఎప్పటికప్పుడు కూడా దీన్ని ఫాలోఅప్ చేస్తున్నాం. మైనర్ గోల్ కాబట్టి చాలా స్పీడ్ గా దీన్ని ఇచ్చేస్తాం. దీని మీద హైదరాబాద్ లో లొకేషన్ వస్తే మా టీం కూడా వెంటనే అదే రోజు రాత్రి వెంటనే పంపించడం జరిగింది. మా టీం అక్కడే ఉంది. ప్రతి అరగంట కూడా లొకేషన్ తీసుకుంటూనే ఉన్నాము. అది అతను స్విచ్ ఆఫ్ అయ్యి వస్తున్నాయి కరెక్ట్ గా దాన్ని.
కృష్ణా జిల్లా గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు ఈరోజు RMO residence medical officer P Krishnadora ఆధ్వర్యంలో హాస్పిటల్ పనిచేస్తున్న స్టాఫ్ కి, కొత్తగా వచ్చిన వారికి అందరికీ స్టెరిలైజేషన్, ఇన్ఫెక్షన్ ఒకరి నుంచి మరొకరికి సోకకుండా ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో శిక్షణను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆర్ఎంఓ sitinews తెలుగు ప్రతినిధితో మాట్లాడారు. చిన్నపిల్లల నుంచి పండు ముసలి వారి వరకు, పేషెంట్స్ నుంచి హాస్పిటల్ స్టాఫ్ కి మరియు స్టాఫ్ నుంచి పేషెంట్లకి ఇన్ఫెక్షన్ సోకకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో శిక్షణ ఇవ్వటం జరిగిందని తెలియజేశారు. ఈ శిక్షణ ద్వారా జాగ్రత్తలు తీసుకుని వ్యాధులు వ్యాపించకుండా ఇంకా కంట్రోల్ చేయవచ్చని తెలిపారు.
నువ్వు చెప్పు సోఫియా, చెప్పు, what is spore? Spore అంటే నథింగ్ బట్ ఏం కాదు. స్పోర్ అనేది ఏంటంటే ఒక భయంకరమైనటువంటి ఒక క్రిమి. దానికి ఏంటంటే కంటి కనిపి కొలెస్ట్రాల్లో ఏముంటాయి అన్నంటే ఏంటి? ఇమ్యూనిటీ అంటే రోగ నిరోధక శక్తి కావాల్సినటువంటి యాంటీబాడీస్ ఏంటుంటాయి? యాంటీబాడీస్. యాంటీబాడీస్లో మళ్ళీ ఇమ్యూనోగ్లోబులిన్స్, టీ సెల్స్.
ద్వారా NICUలోని ప్రతి శిశువు ఆరోగ్యవంతమైన భవిష్యత్తుకు అత్యుత్తమ అవకాశం పొందేలా మనం సహాయపడవచ్చు మరియు దాన్ని నిర్ధారించుకోవచ్చు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు.
అవేర్నెస్ మీరు కోఆపరేట్ చేయాలి. ఏమ్మా, మనం ఇక్కడే కాదు అవేర్నెస్ చేసుకుంటే. నా పేరు డాక్టర్ పి కృష్ణదొర. నేను గుడివాడలోని ఆర్ఎంఓగా పనిచేస్తున్నాను. ఈ రోజున మన హాస్పిటల్లోకి మీకు స్టెరిలైజేషన్ అంటే ఇన్ఫెక్షన్ అనేది పేషెంట్ నుంచి తర్వాత మెడికల్ సిబ్బందికి, మెడికల్ సిబ్బంది నుంచి పేషెంట్కి తాకకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాల్సిందనే దాని మీద ఈ శిక్షణ కార్యక్రమం అనేది ఇవ్వడం జరిగింది. కావున మీరందరూ ఇప్పుడు చెప్పినటువంటి పద్ధతులు క్రమం తప్పకుండా పాటించి, మీరు ప్రతిరోజు ఇక్కడ పాటించి, మీరు చూసినటువంటి పేషెంట్లకి మీ ఇన్ఫెక్షన్ వాళ్ళకి వెళ్లకుండా, వాళ్ళ ఇన్ఫెక్షన్ మీరు రాకుండా తగు చర్యలు తీసుకోవాల్సిందే ఈ ముఖ్య స్టెరిలైజేషన్ ఈ క్యాంపు యొక్క ఉద్దేశం, మీకు ట్రైనింగ్ ఇవ్వడం అనేది. అందులో భాగంగా మీరేంటంటే కొంతమంది ఎక్స్పీరియన్స్డ్ ఉన్నారు, కొంతమంది కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి కొత్తగా వచ్చిన వాళ్ళు అబ్జర్వ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఇది మెగా ఇన్ఫెక్షన్ అంటే, మెగా అంటే ఏంటంటే మనకు టైఫాయిడ్, హెపటైటిస్, HIV, తర్వాత డయోరియా, ఇబోలా, మనం అనుకున్నటువంటి కరోనా ఇన్ఫెక్షన్, అలా భయంకరమైనటువంటి ఇన్ఫెక్షన్లు ఉన్నాయి. కాబట్టి ఆ ఇన్ఫెక్షన్ని మీకు సోకకుండా, అదేవిధంగా పేషెంట్కు సోకకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల మీదే ఈ రోజున మీకు ఈ శిక్షణా కార్యక్రమం అనేది ఇవ్వడం జరిగింది. కావున మేము ఇచ్చినటువంటి ఈ శిక్షణా కార్యక్రమం మీరు తప్పకుండా పాటించి ఫస్ట్ మీరు మీ నుంచి మీ కుటుంబానికి ఈ వ్యాధులు వెళ్లకుండా కాపాడుకొని, అదేవిధంగా పేషెంట్కి ఉన్నతమైనటువంటి సర్వీస్ చేసి వాళ్ళ యొక్క ప్రాణాలు కూడా కాపాడుతారని చిన్నపిల్లల నుంచి మనకు ముసలి వయసు వరకు 90 ఉన్నా, 130 సంవత్సరాలు ఉన్నా, 150 సంవత్సరాలు ఉన్నా వాళ్ళకి సోకకుండా చూసుకుంటారని ఆశిస్తూ నేను ఈ అవకాశం ఇచ్చినటువంటి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. 3 రాజ్యసభ స్థానాలకి నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థులు ఏకగ్రీవం కానున్న ముగ్గురు సభ్యులు రాష్ట్ర అభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషిస్తామని వెల్లడి. రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా? పంట నష్టపోయిన రైతులకి పరిహారం ఎప్పుడు ఇస్తారు? ఎమ్మెల్సీ బొత్స సూటి ప్రశ్నలు. అన్నదాతలకు అండగా వైఎస్ఆర్సీపీ ఈ నెల 13న రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, పోస్టర్లని విడుదల చేసిన పార్టీ నేతలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.